Hi friends, welcome to Shivani Trainer. నిన్న కొంచెం బ్లౌజ్ కుట్టడం కొద్ది భాగం అయితే చూశారు కదా, ఫ్రంట్ పార్ట్ కుట్టింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కుట్టాలో చూద్దాము. ఇది బ్యాక్ ఓపెన్ కదా, బోట్ నెక్ కదా, అందుకని చూడండి కటింగ్ అయితే చూసేశారు కాబట్టి ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ముందుగా ఆ టూ పార్ట్స్ని అప్లిక్ వేసుకుందాము. లైనింగ్కి పై క్లాత్ అటు ఇటు జరగకుండా రెండు ఈక్వల్గా సరి చూసుకొని ఇట్లా సర్దుకొని నీట్గా పెట్టుకొని తర్వాత పెద్ద కుట్టుతో లూజ్ కుట్టు పెట్టుకొని ఇలా అప్లిక్ చేసుకుందాం. చుట్టూ చుట్టుపక్కల కుట్టుకుంటూ వచ్చేద్దాం. మనకి అప్పుడే కదలకుండా నీట్గా ఉంటుంది, కుట్టేందుకు ఫినిషింగ్ బాగా వస్తుంది అన్నమాట. మళ్ళీ ఇటువైపులా జరిగిపోయినప్పుడు ఇలా సర్దుకోవాలి నీట్గా, ఓకేనా? అలా అప్పుడే ఫోల్డింగ్స్ లేకుండా వస్తుందన్నమాట. ఇది కింద భాగం, ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ విధంగా నిదానంగా చెప్తున్నానండి. ఓపిక్గా చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఓపిక్గా చూడండి, ఓకేనా? నేను రెండో దానికి కూడా ఇలాగా వేసేసాను. ఇలాగ ఎక్స్ట్రా వచ్చింది కదా క్లాత్, దాన్ని కట్ చేసి తీసేసుకోండి. ఇలాగ ఫినిషింగ్ మనం నీట్గా తయారు చేసుకొని ఇప్పుడు డాట్స్ వేయాలండి. ఆ కింద నేను టేప్తో కొలుస్తున్నాను చూడండి. ఇది ఉక్సులు పట్టి వైపు నుంచి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కాజాలు ఎటువైపు అయితే నెక్ దగ్గర మనం ఓపెన్ చేస్తున్నాం కదా మిడిలు, అక్కడి నుంచి నాలుగు పావించి వెడల్పు ఉండేటట్టు మార్కింగ్ చేసుకొని అక్కడ పట్టుకొని అలాగా నేను డాట్ వేస్తున్నాను పైకి, ఓకేనా? సన్నగా తేల్చినట్లు వచ్చేసేయండి. కింద కొంచెం వెడల్పుగా పెట్టుకునేసి కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను పెట్టానండి.
పెట్టి అలాగ సన్నగా తేల్చుకుంటూ పైకి వచ్చేసేయాలి. కింద ఏంటంటే నడుము కొంచెం సన్నగా ఉంటుంది కదా, పైన బాడీ వెడల్పు అవుతుంది పైకి వెళ్ళేసరికి. ఇప్పుడు రెండో దానికి కూడా సేమ్ కొలత, అది ఎంత వెడల్పు పెట్టుకున్నామో అదే వెడల్పు అన్నట్లు, అందుకని నేను అక్కడ అట్లా కొలుస్తున్నాను. ఇప్పుడు పొడవు కోసం కూడా ఫస్ట్ దాన్ని రెండోది కుట్టేటప్పుడు దాని పక్కనే పెట్టేసుకుంటే ఇలాగా ఎంత లెంత్ అనేది మనకి సేమ్ లెంత్ పెట్టడానికి వీలుంటుంది. ఓకేనా? ఇప్పుడు కింద బెల్ట్స్, నడుం బెల్ట్, బ్యాక్ బెల్ట్ అంటాం దీన్ని. బ్యాక్ బెల్ట్ని ఈ విధంగా నేను అంచు ఉండే క్లాత్ని తీసుకున్నాను, కటింగ్లో చూపించాను మీకు. అంచు ఉండేది ఇలాగా ఒక ఒకటి పావు ఇంచు లేకపోతే వన్ ఇంచ్ అయినా సరిపోతుంది. వన్ ఇంచు వెడల్పుతో ఇలాగా కట్ చేసి తీసి పెట్టుకున్నాము. అది నేను అటాచ్ చేసేస్తున్నాను అనమాట. పైనుంచి పైన పెట్టి అటాచ్ చేస్తేనే కదా లోపలికి వెళ్తుంది. తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు పై కుట్టు వేసేద్దాము. దాన్ని ఇలా నేను చూపించినట్లుగా ఇలా ఫోల్డ్ చేసి లాగేసేది, పైకి కుట్టేసేది. అయిపోయిందా? ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టీకి క్లాత్ తీసుకుంటున్నాను. పై క్లాత్ని ఇలా పొడవు సరిపోతుందా లేదా చూసుకున్నాను. చూసుకొని త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేటట్లు చూసుకున్నాను ఆ క్లాత్ని. చూడండి, లైనింగ్ క్లాత్ని కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచు కానీ వెడల్పు ఉండేటట్లు ఉక్సులు పట్టీకి తీసుకున్నాను. ఇది కింద భాగం నుంచి కుడుతున్నాను. నడుము బెల్ట్ వేసాం కదా మనం, అక్కడి నుంచి బెల్ట్ని లోపలికి పంపించేసి కొంచెం ఖర్చులకు వదిలిపెట్టి జాయింట్ చేస్తున్నాను ఉక్సులు పట్టీని. ఉక్సులు పట్టి మనం ఉక్సులు వేసే దానికి అనుకూలంగా ఉండేటట్లు ఎటువైపుకి కావాలో ముందుగానే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్ దగ్గర నుంచి డబల్ ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ముందుగా కొంచెం మళ్ళించాను, తర్వాత ఆ జాయింట్ ఉంది కదా, జాయింట్ వరకు మళ్ళించాను. పైన నెక్క దగ్గర నుంచి ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ వస్తున్నాను కిందకి.
మధ్యలో కొంచెం అలాగే కొంచెం ఫోల్డ్ చేసి మళ్ళీ ఫుల్గా ఫోల్డ్ చేసి కుట్టాలి. కింద ఆ బెల్ట్ని అయితే ముందే ఫోల్డ్ చేసేసాను కదా, బ్యాక్ బెల్ట్ని. ఇప్పుడు ఉసులు పట్టీకి మనం కింద ఎక్స్ట్రా ఖర్చుల కోసం వదిలాను కదా, దాన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసి తర్వాత ఇప్పుడు మనం పైనుంచి మడుచుకుంటూ వచ్చిన దాన్ని నెక్స్ట్ ఫోల్డ్ చేశాను అనమాట. ముందు కిందది ఫోల్డ్ చేసేసి తర్వాత సైడ్ది ఫోల్డ్ చేశాను అనమాట. ఇప్పుడు కాజాల పట్టీని అటాచ్ చేస్తున్నాను చూడండి. కింద ముందు లైనింగ్ పరుచుకొని లైనింగ్ మీద శారీ క్లాత్, అదే బ్లౌజ్ పీస్ క్లాత్ని పరుచుకొని వాటి రెండింటిని బ్లౌజ్కి బ్యాక్ మరొక పార్ట్కి జాయింట్ చేస్తున్నాను చూడండి. బ్లౌజు క్లాత్ ఉంది కదా, క్లాత్కి అదే బ్లౌజ్ పీస్ అటాచ్ అయ్యేటట్లే చేస్తున్నాను. లైనింగ్ మాత్రం ఫోల్డ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది, అలా చూసుకొని జాయింట్ చేసుకోవాలి చూడండి. అలాగా ఇప్పుడు అర్థమైందా మీకు ఎలా జాయింట్ చేశానో, ఎలా జాయింట్ చేస్తే ఇలా తీస్తే వస్తుందో? ఓకేనా. ఇక్కడ వచ్చేసి ముందుగా కింద ఖర్చుల్ని ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి అలాగా డబల్ ఫోల్డ్ చేశాను అనమాట. హాఫ్కి ఒకసారి క్లాత్ని మామూలుగా అయితే ఉక్సులు పట్టీకైతే కొంచెం పావించి మళ్ళించి తర్వాత ఫుల్ మళ్ళించాను. ఇక్కడికైతే క్రాస్ కాజాల పట్టీకైతే సగం మళ్ళించి మళ్ళీ సగం ఫోల్డ్ చేయాలన్నమాట. ఇదైతే ఎక్స్ట్రా వస్తుంది, జాయింట్ దగ్గర మనం జాయింట్ చేసాం కదా అక్కడ మాత్రమే కుట్టుపడుతుంది. ఓకేనా. ఇది బాగా గమనించండి. ఇప్పుడు అది కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంటే ముందు వేసిన స్టిచ్కి ఈ స్టిచ్కి ఆ మధ్యలో మాత్రమే కాజాలు వస్తాయి అన్నమాట. ఓకే, అది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇవి రెండిటికి ఎలా తేడా చూసుకుంటాం చూడండి. క్రాస్ బెల్ట్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, ఓకే అది పక్కన పెట్టేస్తే ఈ లెంత్ చూస్తాము. చంక కింద లెంత్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ ఎక్స్ట్రా ఎంత వచ్చిందో దాంట్లో సగం అంతా మనం అక్కడ పట్టేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇటువైపు చూసుకున్నాం కదా, అటువైపు కూడా చూసుకుందాం ఎంత ఎక్స్ట్రా వచ్చిందో చూద్దాము. అంటే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇంతకుముందు ఇటువైపు తేడా వచ్చింది, అటువైపు హాఫ్ ఇంచ్, అక్కడ కూడా హాఫ్ ఇంచు తేడా వచ్చింది. దీన్ని మనం పావు ఇంచ్ అంతా ఇక్కడ పట్టేసేయాలన్నమాట. చూడండి, పావు ఇంచ్ అంతా పాదం అంతా అవుతుంది. అక్కడి నుంచి కుట్టుకుంటూ సన్నగా మళ్ళీ ఇంతకుముందు కుట్టున్నాం కదా ఆల్రెడీ, ఆ కుట్టులోకి ఎక్కడ కింద డాట్ ఉంది కదా ఆ ప్లేస్లో కలిసిపోవాలి. మళ్ళీ ఆ కింద మళ్ళీ సెకండ్ వైపు ఆ కింద డాట్ ఉంది కదా అక్కడి నుంచి క్రాస్గా పైకి లేస్తూ పావించు వెడల్పుతో కుట్టుకుంటూ వెళ్ళాలి. ఆ పావించు వెడల్పు కుట్టేయడం వల్ల ఆ పొడవు అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు బ్యాక్ పార్ట్కి సెట్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టు ఇలా చంక కింద ఈక్వల్గా ఉంటేనే హ్యాండ్స్ దగ్గర తేడా రాకుండా ఉంటుంది, మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. లేకపోతే చంక కింద కుట్టు చూడండి, పైకి కిందకి తేడా వచ్చుంటాయి. మీరే ఇంతకుముందు ఏదైనా మీ బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ ఇట్లా తేడా చూసి సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పై కుట్టు వేయాలి. పై కుట్టు వేసేసిన తర్వాత అయ్యో తేడా వచ్చింది అప్పుడు పె పడితే బాగోదు, పట్టలేం కూడా, ఎందుకంటే ఇది అడ్డంగా ఉంటుంది ఈ పై కుట్టు, కొంచెం స్టిక్ లాగా అయిపోతుంది అక్కడ. ఓకేనా, ముందే అలా చూసుకొని మాత్రమే పై కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ ఫినిష్ అయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం మిడిల్లో లైనింగ్ అటాచ్మెంట్ కోసం ఒక లూజ్ కుట్టు వేసాం కదా, అది ఇప్పుడు విప్పేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ పైపింగ్ చేసుకుందాము హ్యాండ్స్కి. అది వచ్చేసి దీనికి కాంబినేషను ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వేస్తున్నాను. డైరెక్ట్గా పెట్టే పైపింగ్ వేరే, మామూలుగా క్లాత్ పెట్టేసి కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను తిప్పేసి పైపింగ్ ఎలా పెట్టాలో చూ చూపిస్తున్నాను. అంటే లైనింగ్కి ఫస్ట్ అటాచ్మెంట్ చేస్తున్నాను. అటాచ్మెంట్ అంటే లూజ్ కుట్టు కాదు, గట్టి కుట్టే, మామూలుగా వేసే కుట్టే. ఇప్పుడు ఇలా కుట్టేసుకొని లైనింగ్ని తిప్పేసుకోవాలన్నమాట. ఫినిషింగ్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ పెడతానన్నమాట. ఇప్పుడు చూడండి, రెండు హ్యాండ్స్ని కుట్టేసాను కదా, ఇప్పుడు తిప్పేస్తాను.
అలా కుట్టకుండా పై కుట్టు వేయకుండా పెట్టేసుకొని ఇప్పుడు ఆరెంజ్ కలర్ క్లాత్ని చూడండి, ఇదైతే స్ట్రైట్ పీసే తీసుకున్నాను, క్రాస్ పీస్ అయితే కాదు. వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకున్నాను. దీనికి రోప్ పెట్టి ఎలా పైపింగ్ చేస్తానో చూడండి. అలాగా హ్యాండ్ అది ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసి తీసుకోవాలి. చూడండి థ్రెడ్ ఎలా పెట్టానో, థ్రెడ్ అలా లోపల పెట్టి ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ని అంటే సగానికైనా ఫోల్డ్ చేయొచ్చు. మనకి తక్కువగా ఉందంటే ఆ రోప్ అంటే ఒక పావు ఇంచ్ అంత ఫోల్డ్ చేయొచ్చు. లోపలికి వెళ్ళిపోతుంది కదా, కొంచెమే ఉంటుంది క్లాత్. కింద వైపు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువగా పెట్టుకొని పైన మనం ఫోల్డ్ చేసేది పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేయండి. అంటే కింద వచ్చేసి ముప్పావు ఇంచు అంత ఉంటుంది. అది వచ్చేసి లైనింగ్కి అటాచ్ చేద్దాం దాన్ని, ఆ మిగిలిన క్లాత్ని. ఓకేనా? పైన మనం ఫోల్డ్ చేసే క్లాత్ పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేయండి. ఓకేనా? అంటే రోప్ని చుట్టుకుంటూ పావు ఇంచు ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఆ లైన్లో మనం ఇంతకుముందు కుట్ట అంటే పై కుట్టు అయితే వేయలేదు. ఆ పై కుట్టు ఆ క్లాత్ రెండు ఫోల్డ్ చేసి తిప్పించున్నాం కదా, ఆ ఎడ్జ్లో మాత్రమే కుట్టు వేయాలి. మళ్ళీ పైకి ఎక్కువ వేయకూడదు, ఆ ఎడ్జ్లో మాత్రమే కుట్టు వేసేటట్టు చూసుకోండి జాగ్రత్తగా. అందుకే కొంచెం లేట్ అవుతుందన్నమాట కుట్టడం. ఓకేనా? ఇలా నిదానంగా స్టిచ్ చేసుకొని ఇది ఫినిష్ అయిపోయింది హ్యాండ్. తర్వాత ఇంకో హ్యాండ్ని కూడా నేను కుట్టేశాను. ఇప్పుడు ఒక హ్యాండ్కి చూడండి అటాచ్ చేసేసాను. మన నేను కింద ముప్పావు ఇంచ్ అని చెప్పాను కదా, దాన్ని చూడండి ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. అక్కడ ఖర్చులు కూడా ఉంటాయి, ఖర్చుల్ని చుట్టుకున్నట్లు ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులకి వాటిల్ని ఆరెంజ్ క్లాత్ని చుట్టినట్లు పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అంటే హెమ్మింగ్ వేసే పని లేకుండా లైనింగ్కి మాత్రమే అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే కుట్టు కూడా పైకి కనిపించదు అనమాట. పైకి రెండో కుట్టు వస్తే కొంతమంది నచ్చరు, లేదు పైకి రెండో కుట్టు వచ్చినా పర్లేదంటే ఓకే, ఆ పై క్లాత్ను కూడా బ్లౌజ్ క్లాత్ను కూడా ఇటువైపుకే పెట్టేసి మామూలుగా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగా హ్యాండ్స్కి ఈ రకంగా పైపింగ్ చేసుకోవచ్చు.
ఓకే, హ్యాండ్స్ ఫినిష్ అయిపోయాయి. ఇప్పుడు ఇది సిల్కీ క్లాత్ కాబట్టి పైనకి అప్లిక్ చేసేసుకుంటే బెటర్. వీటికి కొంచెం లూజ్ కుట్టు పెట్టుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, అంతే, ఇంకేం లేదు. ఈ హ్యాండ్ కుట్టేశాను, అలాగే సెకండ్ హ్యాండ్ కూడా పై కుట్టు వేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని ఆపోజిట్ సైడ్లో పరుచుకొని లో పీస్ కట్ చేద్దాము. ఇలాగా ఆపోజిట్ సైడ్ అంటే పై క్లాత్ పై క్లాత్ జాయింట్ అయ్యేటట్లు, లేకపోతే లైనింగ్ లైనింగ్ అయినా జాయింట్ అయ్యేట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ సెంటర్ టాకా వేసాను కదా, కింద బ్లౌ కింద పీసు పైన పీసు రెండు సెంటరు ఈ ఒకే ప్లేస్లోకి వచ్చేటట్లు పెట్టుకుంటే మనకి ఫ్రంట్కి లో పీస్ కట్ చేస్తాం కదా, అప్పుడు రెండు హ్యాండ్స్కి ఒకేలాగా వస్తుంది అన్నమాట. మెయిన్గా ఆ మిడిల్ కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ ఫస్ట్ ఫినిషింగ్ నీట్గా తీసేస్తాను, తీసేయాలి. ఓకే, నేను వచ్చి లో పీస్కి ఒకేసారి మార్కింగ్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇటువైపు ఒకేసారి అందులోనే వెళ్ళిపోతాయిగా వేస్ట్. ఇటువైపు ఇంకా పై క్లాత్లు నీట్గా ఫినిషింగ్ తీసేస్తాను. ఆ షేప్ చూసారా ఎలా మార్కింగ్ చేశాను, అలాగా మార్కింగ్ చేసుకొని కట్ చేసి తీసేసేయాలి ఎక్స్ట్రాని. ఓకేనా? ఆ మిడిలు రెండిటికి మరొకసారి ఆ కటింగ్లో ఎక్స్ట్రాస్లో ఏమైనా కటింగ్ పోయి ఉంటుంది అనేసి ఇట్లా మిడిల్లో మళ్ళీ రెండిటికి ఒకేసారి వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ కట్ చేసిన దగ్గర ఇంతకుముందు పెద్ద కుట్టు వేసాం కదా, అది పోయి ఉంటుంది కదా, మళ్ళీ ఇది అంటే సిల్కీగా ఉన్నప్పుడు ఇట్లా వేసుకోవచ్చు. కాటన్ టైప్ వాటికైతే అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చి ఉన్నట్లయితే అవసరం అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.